అధిక మొత్తంలో రొయ్య పిల్లలను వదిలినప్పుడు రైతులు పడే ఇబ్బందుల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చెరువు సామర్థ్యానికి మించి రొయ్య పిల్లలను ఎక్కువగా వదిలినప్పుడు మనం వదిలిన రొయ్య పిల్లలను బట్టి ఫీడ్ వేయాల్సి వస్తుంది. అలాంటి సమయంలో ఫీడ్ అనేది ఒక మీల్కి ఎక్కువ మొత్తంలో వేయాల్సి ఉంటుంది. అలా ఎక్కువ మొత్తంలో ఫీడ్ వేయడం చేత మనం ఫీడ్ తినడానికి ఇచ్చిన చెక్ట్రే టైంలో ఫీడ్ని మొత్తం క్లియర్ చేయలేవు. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో ఫీడ్ వేసినప్పుడు పెల్లెట్స్ కూడా ఎక్కువగా పడతాయి. వాటిని ఏరుకొని తినడానికి రొయ్యలకు టైం పడుతుంది. అలాంటి సమయంలో చెక్ట్రేలో ఫీడ్ మిగిలిపోతుంది. అలాంటప్పుడు చెక్ట్రేలో ఫీడ్ మిగిలిందని ఫీడ్ ఎక్కువ వెళ్తుంది, ఎక్కువ అవుతుంది అని మనం ఫీడ్ తగ్గిస్తూ ఉంటాం. అలా చేయడం వల్ల సరిగ్గా ఫీడ్ అందక మౌల్టింగ్ మరియు వైట్ గట్ లాంటి ఇబ్బందులు ఎక్కువగా వస్తాయి. ఫీడ్ సరిపోకపోవడం వల్ల రొయ్యలు లూషల్ పడతాయి. లూషల్ ఎక్కువ అవడం చేత రొయ్య పిల్లలు చనిపోతూ ఉంటాయి. అలా రొయ్య పిల్లలు చనిపోవడం వల్ల ఎందుకు చనిపోతున్నాయో అర్థం కాక భయపడి రొయ్యలను పట్టేస్తూ ఉంటాము. ఇలాంటి ఇబ్బందుల వల్ల నష్టపోతూ ఉంటాము. హై డెన్సిటీ కల్చర్లో ఏ విధంగా ఫాలోఅప్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. రొయ్య పిల్లలను వదిలిన మొదటి రెండు రోజులు రెండు ఫీడ్లు చొప్పున వేయాలి. తరువాత ఇరవై రోజుల వరకు మూడు ఫీడ్లు చొప్పున వేయాలి. అదేవిధంగా నలభై ఐదు రోజుల వరకు నాలుగు ఫీడ్లు వేయాలి. తర్వాత క్రాప్ తీసే వరకు ఐదు ఫీడ్ల చొప్పున వెళ్ళాలి. ఇలా చేయడం చేత మనం ఇచ్చిన చెక్ట్రే టైంకి కరెక్ట్గా ఫీడ్ అందడం వలన ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్పీడ్గా ఎదుగుతాయి.
ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, హై డెన్సిటీలో మనం ఇచ్చిన చెక్ ట్రే టైంకి మనం వేసే ఫీడ్ ఎక్కువ అవడం చేత ఫీడ్ అనేది కరెక్ట్గా క్లియర్ చేయలేవు. చెక్ ట్రేలో రెండు మూడు రకాల ఫీకలు కనిపిస్తున్నాయంటే రొయ్యలకి సరిగ్గా ఫీడ్ అందడం లేదని ముందుగా గమనించాలి. అలాంటి సమయంలో మనం నాలుగు ఫీడ్లు వేస్తున్నట్లయితే ఒక ఫీడ్ని పెంచుకోవాలి. అలాంటి సమయంలో మనం ఎన్ని ఫీడ్లు అయితే వేస్తున్నామో వాటికన్నా ఒక ఫీడ్ పెంచి వేసుకోవడం వలన కల్చర్లో మంచి ఫలితాలు ఉంటాయి.